Mangalagiri పూల మార్కెట్ సెంటర్లో అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యాన ఈ నెల 28వ తేదీన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు జరుగుతాయని అసోసియేషన్ అధ్యక్షులు షేక్ నాగులమీరా తెలిపారు. ఈ మేరకు సోమవారం స్థానిక అసోసియేషన్ కార్యాలయంలో నాగుల్ మీరాతో పాటు నాయకులు జంజనం వెంకట సాంబశివరావు, బత్తూరి రాజ్యలక్ష్మి సిటీ న్యూస్తో మాట్లాడారు.
28వ తారీఖున ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ అన్న శ్రీ నందమూరి తారక రాముని జయంతి వేడుకలను mangalagiriలో మా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు ఉదయం 11 గంటలకు జయంతి కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమంలో అన్నగారికి ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు చేస్తూ మా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులైనటువంటి కొంతమంది మహిళా తల్లులని ఎంపిక చేసుకొని ఆ రోజు అన్నగారు పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగింటి ఆడపడుచులకు నేనున్నాను అంటూ ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు రెండు రాష్ట్రాలు కూడా ఆయన గుర్తుకు తీసుకొచ్చే స్థితిలో ఉన్నాము అంటే ఆయన చేసిన సేవలో ఇప్పటికీ తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మర్చిపోలేరు. దానికి మా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులైనటువంటి లేడీసు సభ్యుల్ని వారికి పసుపు కుంకుమగా చీర, జాకెటు, పసుపు కుంకుమ అన్నగారి జయంతి సందర్భంగా మా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిద్ది. దీనికి మా అధ్యక్షులు నాగులు గారు మరియు మా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ వారి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగిద్ది. కావున mangalagiri నియోజకవర్గంలోని టైలర్సు సోదర సోదరీమణులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ మహానుభావుడి జయంతిని గొప్పగా జయప్రదం చేయటానికి మీరందరూ సహకరించాలని ఈ సిటీ కేబుల్ ఛానల్ ద్వారాగా mangalagiri నియోజకవర్గం టైలర్స్ సోదర సోదరిమణులందరికీ తెలియజేయబడినది.
మన అన్నగారు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 28వ తారీఖు మేము టైలర్స్ అసోసియేషన్ తరపున, అమరావతి టైలర్స్ అసోసియేషన్ తరపున మన ఆడవారికి సభ్యత్వం తీసుకున్న మన ఆడవారి టైలర్స్ అందరికీ పసుపు కుంకుమ కింద చీర పెడదాం అనుకుంటున్నాము. చీర సారె అన్నగారు ఆడవాళ్ళకి హక్కులు తెచ్చిన అన్నగారికి పుట్టినరోజు సందర్భంగా ఇలా చెయ్యాలి ఆడవారికి అనుకున్నామండి. ఇలా చేస్తున్నాము. 28వ తారీఖు అందరూ మహిళలు రావాలండి 11 గంటలకి. మా టైలర్స్ మహిళలందరికీ చెప్తున్నాను నేను.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా mangalagiri అమరావతి వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు వేడుక జరుగును. దాని సందర్భంగా మన సంఘ సభ్యుల్లో ఉన్న మహిళలకి దాదాపు ఒక 40 మంది మహిళలకు చీర, సారి, పసుపు, కుంకుమ పెట్టి వారికి ఘనంగా సన్మానించడానికి నిర్ణయించుకున్నాం. అంతేకాకుండా మన సంఘ సభ్యులందరూ ఈ సిటీ కేబుల్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఆ బుధవారం జరిగే కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తిరువిధుల భావనారాయణ, ఉపాధ్యక్షులు నల్లమోలు సుబ్రహ్మణ్యం, సహాయ కార్యదర్శి షేక్ రజాక్, అసోసియేషన్ ప్రతినిధులు తిరువిధుల సాంబశివరావు, సయ్యద్ యూనష్, పఠాన్ నాగుల్ ఖాన్, రాజోలు వెంకట సుబ్బయ్య, తాడికొండ లక్ష్మణ పాల్గొన్నారు.